ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ చెరువులో ఫ్యాక్టరీ దొరుకుంది వాటాల పంపకంలో పితలాటకం నీకెంత నాకెంత ఎక్సైజ్ వాడికెంత వీడికెంత ఆడికెంత మా నాయకులకి ఎంత పైకి ఎంత ఎంత ఈ తగులో ఆఫీసర్లకు కూడా మనకు సరిగ్గా ముడతలేదు వీళ్ళదేమో తయారీ ఎక్కువగా ఉంది అమ్మకాలు విపరీతంగా ఉన్నాయి మనకు మాత్రం చేతిలో రాస్తున్నారు మామూలుగా నాకోమని చెప్పి అని చెప్పని కడుపు రగిలినట్టుంది పట్టుకున్నారు పట్టుకున్నప్పుడు ఏం చేశారు ఈనాడులో అసలు మామూలుగా క్విక్ కేక్ మంటల అసలు వార్త ఏమి రాయడు జ్యోతి అతను రాస్తాడు ఏమని రాస్తాడు ఇది నిన్నదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి అది ఉన్న పేరు జయచంద్రారెడ్డి అనే పేరు ఆ జయచంద్రారెడ్డి నుంచి ఇటు దూకి ఇటే పొచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు సాయంత్రానికి డిబేట్లు ఎవరికాడు మామూలుగా అదే కోర్టు ఉతుకుతారో చస్తారో మనకు తెలీదు అదే కోర్టు వేసుకొచ్చి మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు అట్నించి ఇటు వచ్చారు పెద్దిరెడ్డి ఇటే వ్యాపారం చేసేస్తున్నాడని చెప్పి డిబేట్లు విపరీతమైన డిబేట్లు సస్పెండ్ చేస్తారు వెంటనే మధ్యాహ్నానికి ఆ జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు ఇంకోటి సస్పెండ్ చేయరు దాంట్లో రాస్తాడు ఆంధ్రజ్యోతిలో టీవీ ఫైవ్లో అన్నిట్లో చెప్తారు ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంతా సప్లై చేసేవాడు ఇది మన మన మాట కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట కాదు సాక్షులు వచ్చేసిన కథ కాదు ఇది మీరు రాసినటువంటి ఈనాడులో జ్యోతిలో మీ ఛానల్స్లో డిబేట్లో మాట్లాడినటువంటి భాష ఇది ఆ మాటలే ఏం చెప్పారు మొత్తం జయచంద్రారెడ్డి పిఏ జయచంద్రెడ్డి కార్ డ్రైవరు మొత్తం ఇదంతా కూడా వ్యాపారం సప్లై సప్లై కంపెనీ వీళ్ళది అందరూ కూడా ట్రాన్స్పోర్ట్ ఎడదని చెప్పారు ఏమైంది ఎవరన్నా అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి పిఏ అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ని అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా అరెస్ట్ చేయలే అరెస్ట్ చేయరు ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా మీరు విడిపించుకొచ్చారు ఆయన నరస్ట్ చేయరా ఆయన దొరకడా మీకు ఆయన పేరు ఏదో నాయుడు ఉంది కదండి ఆ నాయుడు దొరకడా పట్టుకోరా అయిపోయాక తాపీగా ఉంది అసలా వెంటనే పుసుక్కోవటం ఒక ఆయన చెప్తాడు కోర్టు వేసుకుని కోర్టు కాదు టక్ వేసుకుని టోపీ పెట్టుకుని అంటాడు మనం అవునన్నా కాదన్నా సూక్తి ముక్తావళ్ళి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సారా నకిలీ సారా బ్రా కొంపులో మునిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి బ్రాంతి వాసన ఆయనే చెప్తాడు ఇప్పుడే అదంతా వైసీపీ అంట అడిది పిడిదిప్పి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు చేయించారు అది కూడా కుట్రంట పట్టుకోవాలంట అసలు నవ్వుతారు జనం నవ్వుతారు అనే సిగ్గు కూడా దేవుడు మీకు పెట్టలేదు ఈ మాటలు మాట్లాడటానికి మూడు రోజులు అసలు ఏం మాట్లాడిన ఈనాడు రోజు మెల్లగా స్టోరీ జయచంద్రారెడ్డి ఆ నాయుడు సురేంద్ర నాయుడు ఇంకోడెవడో జనార్దన్ అక్కడి నుంచి మెల్లగా ఇటు వచ్చి ఇవాళకి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటి జోగి ఇదేమి యాగ ఏంటిది ఏం రాశారు ఏంటండి ఏదో ఏం జోగి ఈ యాగి ఏదో అని ఏమి యాగి ఎవడి యాగి యాగి మీది ఏడుపు మీది చచ్చిపోతున్నా దాన్ని ఎట్ట కవర్ చేయాలి అలాక రోజుకు ఒక వార్త రాస్తారు నిన్న అరే సిగ్గుండాలి కదా అరే మొన్న రాసింది ఏంటి మూడో తారీఖు ఏం రాశాం నాలుగో తారీఖు ఏం రాసాం ఇవాళ పదో తారీఖు వచ్చేప్పటికి ఏం రాస్తున్నాం అక్కడి నుంచి మామూలుగా వీడియో పెడతాడు ఎవరు జనార్దనం ఏమని పెడతాడు ఇందులో జయచంద్రారెడ్డికి కానీ లోకేష్ నాయుడికి కానీ లేదా నారా చంద్రబాబు నాయుడికి కానీ ఏ తెలుగుదేశం వాళ్ళకి సంబంధం లేదు నేనే చేశాను నేను వచ్చి చెప్తాను మొత్తం అంతా అని చెప్తాడు ఆఫ్రికా నుంచి పంపిస్తాడండి వీడియో చూడండి పత్తిత్తు జనార్దన పత్తిత్తు అదైపోయాక ఆయన ఒక్కడికి రెడ్ కార్నర్ నోటీస్ ఎవరు జయచంద్రారెడ్డికి రెడ్ కార్నర్ నోటీస్ లేదు ఆ నాయుడికి లేదు సురేంద్ర నాయుడికి నోటీసు లేదు ఈ జనార్దన్కి నోటీసు లేదు అసలు సోషల్ మీడియాలో తపాసి కేసుకి మామూలుగా రెడ్ కార్నర్ నోటీస్ ఫార్ని వెళ్ళిపోతారని అని మా వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలకి మావాడికి మామూలుగా కారు కూడా ఉండదు మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటారు సైకిల్ మీద తిప్పుతుంటే అడికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేస్తూ ఉంటుంది ఏంటంటే అల్లరి వైసీపీని అలరి చేయాలి మరి వీళ్ళకి ఎవరా రెడ్ కార్నర్ నోటీసు జాగ్రత్తగా సాధారణంగా ఏమవుతుందంటే సినిమా వాళ్ళు మా వాళ్ళు సినిమా వాళ్ళు చిరంజీవి గారు మహేష్ బాబు గారు ప్రభాస్ గారు మన రాజమౌళి గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా మా ప్రభుత్వం అటాక్ చేసింది అక్కడ ఎస్కార్ట్లు స్టేషన్ అంటే ఎయిర్పోర్ట్ బయట నుంచుని ఆ రాంగానే బొకే ఇచ్చి రండి సార్ రండి అని అక్కడి నుంచి ఎక్కించుకుని సీఎం క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చాం అదే మోడల్లో ఏదో పెళ్లికి వస్తే రిసీవ్ చేసుకున్నట్టుగా సార్ బొంబాయి నుంచి జనార్దన్ సార్ బొంబాయి నుంచి అదే ఆఫ్రికా నుంచి బొంబాయి వస్తారు బొంబాయి నుంచి మళ్ళీ ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్లో పెట్టేసేసి అక్కడి నుంచి బొంబాయి నుంచి బెజవాడ ఫ్లైట్ ఎక్కుతారు బెజవాడ ఫ్లైట్ ఎక్కి ఆయన సూట్ కేసు మామూలుగా ఏదో గోవానో బోవానా మామూలుగా మారిషస్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా సూట్ కేసు తోసుకుంటూ వస్తుంటే లోపల పోలీసు ఉంటారు రన్వే మీద పోలీసు ఉంటారు లాంజ్ మొదట్లో అయితే ఎరైవల్లో మొదట్లో పోలీసులు ఉంటారు ఎరైవెల్ బయట పోలీసులు ఉంటారు ఎవడోసారి అతను ఏం మాట్లాడరు అతను మామూలుగా పెళ్లికి వచ్చినట్టు వస్తాడు బయట సూట్ కేసు అందుకుంటారు బయట రాగానే మామూలుగా ఇక్కడ రిసెప్షన్ వాళ్ళు అట్ట రిసెప్షన్ కమిటీ గబాన్ సూట్కి తీసుకుని సార్ని రెండుసార్ అని మెల్లగా కార్యక్రీకెళ్తారు సిగ్గేయట్లేదని అడుగుతున్నాను మీ ప్రభుత్వం మీరు నిజంగా నిజాయితీ గలవల్ అయితే మీ ప్రభుత్వాన్ని ఈ రకంగా ములకల చెరువులో ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి మీ తప్పుడు ఆలోచనల ప్రకారం జోగి రమేష్ వైసీపీ వాళ్ళు ఇది ఈ ఫ్యాక్టరీని పెట్టించి అయితే అన్నేం చేయాలి మీరు రెడ్ కార్ నోటీస్ ఇవ్వాలి అవసరమైతే ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారు లోకేష్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు దగ్గరికి హెలికాప్టర్ లేకపోతే విమానం వేసుకుని ఆఫ్రికె వెళ్ళిపోవాలి పైన కింద మనమే కదా రోజు మీ అబ్బాయి లోకేష్ నాయుడు గారు మోడీ గారి రోడ్లు అమిత్ షా గారి రోడ్లో కూర్చుంటున్నాడుగా వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఇక్కడి నుంచి మీకు విమానం ఉందిగా రోజు మీరు తిరిగేది విమానం వేసుకుని ఆఫ్రికె వెళ్ళిపోవచ్చుగా వెళ్ళిపోయి పట్టుకొచ్చి లాం డికే ఏంట్రా జోగి రమేష్ తో కలిసి రాస్కెల్ మమ్మల్ని ఎంత అల్ర చేస్తావా అని బాధకుంటే తీసుకురావాలి కదా లేదు రెట్ కారణం లేదు విమానం ఖాళీగానే ఉంది గన్నవరంలో దాన్ని వేసుకెళ్ళరు దాన్ని ముట్టుకోరు ఆయన దిగి బొంబాయి కానీ బొంబాయి వెళ్తారా బొంబాయి వెళ్ళరు అంటే వీళ్ళకి బాగా నమ్మకం బొంబాయి దిగి సారు గన్నవరం వేసుకుని గన్నవరం విమానం వేసుకుని గన్నవరం వచ్చి వీళ్ళ దగ్గరికే వస్తాడు ఎంత మ్యాచ్ ఫిక్సింగ్ డ్రామా ఎంత పెద్ద డ్రామా కదలుతారు అక్కడి నుంచి ఎల్లంగానే ఏం చెప్తాడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నుంచే చేస్తున్నా వ్యాపారం అంతా అని చెప్తాడు ఫస్ట్ స్టేట్మెంట్ అదే అయిపోదు అంటే ఏం ఉంటుంది మామూలుగా అక్కడి నుంచి స్క్రీన్ ప్లే రాగానే అరే మన మనవడు వస్తున్నాడు కానీ మా పార్ట్నరు ఇది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా చుట్టేసేయండి వాళ్ళకంటే వీళ్ళకేం పోలీసులకేమో పీగుతున్నట్టుంది మరి ఇంత పచ్చి పాపంగా మనం ఎక్కడ చేస్తాం రా బాబు ఏదో పోస్టింగ్ల కోసం ఏడుస్తున్నాం కానీ ఎంత దుర్మార్గంగా చేయితాం అవుద్దా అవుద్దా అని పీకులు అట్లున్నట్టుంది ఆ ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళకి ఏం చేశారు మరీ అన్నట్టుగా వైసీపీ టైం నుంచే నేను చేస్తున్నానని వీడియో చేయించారు బయటకు వదిలేశారు ఛార్జ్ షీట్ కొట్టేశారు పెట్టేశారు ఏమని నేను రెండు వేల ఇరవై నుంచి చేసుకుంటూ వస్తున్నాను అప్పటి నుంచే సో సోగా మొదలెట్టాను ముందు గోవా నుంచి తెచ్చి ఇందులో సీసాల్లో క్యాన్లో పోసుకుని కలిపాను బాగా వ్యాపారం సాగిన తర్వాత నేనే తయారీ మొదలెట్టాను అని చెప్పి అక్కడ వరకు చెప్పాడు అంటే ఏంటి ఆ పోలీసు వాళ్ళు ఇంత ఎంత పాపం మనం చేయలేనా బాబు సరే వీడితో ఇక్కడ దాకా చెప్పిద్దాం అని చెప్పించారు పైనుంచి మామూలుగా మంచి ముతకం భాష వాడినట్టు ఉన్నారు మీకు పోస్టింగ్ ఇచ్చింది ఇందుకేనా అని చెప్పి ఆఫీసర్లను వెంటనే మళ్ళీ మార్చేసేసి ఇది జోగి రమేష్ నన్ను చెప్పాడు పిలిచాడు అయ్యి అని చెప్పిన ఒక స్టోరీ అంటే జనం నవ్వుకుంటారు సిగ్గు కూడా వేయకుండా కదల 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 కదలగా అంటే మార్చి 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 ముందు తూచి తర్వాత మళ్ళీ మళ్ళీ తూచి ఏం పోయే కాలం అంట ఎవడన్నా నమ్ముతాడా అసలా ఎవడన్నా నమ్ముతాడా మాదేం గవర్నమెంట్ లేదు మాది పదకొండు సీట్లు పదకొండు సీట్లనే రోజు మీరు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారేమో పులివెందులు ఎమ్మెల్యే అంటారు అసలు ఇతనికి సెక్యూరిటీ ఎందుకు ఇతనికి దగ్గర జనం వస్తాడు అంత కిరాయికి తెచ్చుకుంటున్నారు డబ్బు జనాలని అని చెప్పి మీరు మాట్లాడతారు జోగి రమేష్ చెప్తే అంట అంటే ఫ్యాక్టరీ పెట్టేసా అంట కాపుసారా కలిపేసా అంట సప్లై చేసేసాడంట అతను అంటాడు ముందు సాక్షి వచ్చింది అందుకే మరి ఆంధ్రజ్యోతి ఈనాడు ఈ ఛానల్స్ అన్ని మహా గెహ ఈ టీవీ ఫైవ్ మరి లోకేష్ చంద్రబాబు చెప్తే గానీ వాళ్ళు కదలరు కాబట్టి రెండు వాళ్ళు గవర్నమెంట్లో తిరిగే తప్పులను చూపిస్తారు కాబట్టి వాళ్ళు రారు మరి చూపిస్తా రెడీగా ఉన్నది సాక్షి కాబట్టి సాక్షి వస్తుంది ఈ మాత్రం కూడా తెలియదా జ్ఞానం ఉండదా జనాలకి అర్థం చేసుకోరా ఇంత దుర్మార్గంగా చేస్తూ ఒకటే సమానం చెప్పమని చెప్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని ఆర్భాటంగా తొంభై తొమ్మిది రూపాయలకే సారా బ్రాందీ అని చెప్పి మీరు ఆర్బాటం చేశారు కదా నాణ్యమైన బంధు సరసమైన బంధు అని చెప్పి ముందని చెప్పి చెప్పారు కదా ఇవాళ ఆ తొంభై తొమ్మిది రూపాయల బంధు నెల రెండు నెలలకి ఎందుకు అటకెక్కిచ్చారు ఎందుకు షాపుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు బ్రాందీ షాపుల్లో ఈ తొంభై తొమ్మిది రూపాయల సరుకు ఎందుకు దొరకట్లేదు ఎందుకు దొరకట్లేదు చెప్పండి ఎందుకు దొరకట్లా మీ నకిలీ మందు అమ్మకాలు ఉండవు కాబట్టి తొంభై తొమ్మిది రూపాయలు దొరికితే నకిలీ మందు అమ్మటం కష్టం కాబట్టి ఆ తొంభై తొమ్మిది రూపాయలు సరుకు టైట్ చేసి దాన్ని అమ్మకుండా నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్సైజ్ కమిషనర్ గారిని లేదా సారా మంత్రి కుల రవీంద్ర గారిని లేదా నారా చంద్రబాబు నాయుడు గారిని లేదా ట్వీట్లో మాత్రమే మాట్లాడి ప్రజలకు కనపడకుండా తిరుగుతున్నటువంటి నారా లోకేష్ నాయుడు గారిని తొంభై తొమ్మిది రూపాయల సరుకు ఈ పదహారు మాసాల్లో మీరు లిక్కర్ పెట్టిన దగ్గర నుంచి ఇవాళ దాకా అయితే సంవత్సరం సంవత్సరం జల్లగా సేల్స్ డేటా నాకు ఇస్తారా అని అడుగుతున్నాను ఇవ్వండి ఎన్ని సీసాలు అమ్ముతున్నారు లెక్క ఇవ్వండి మీరు వ్యాపారం సారాయ బ్రాంతి వ్యాపారం మీరు మొదలుపెట్టిన మొదలుపెట్టినకాడి నుంచి తెలుగుదేశం మొదలుపెట్టినకాడి నుంచి ఎందుకు తగ్గి రెండో నెలకో మూడో నెలకో అది అమ్మకాలు పడిపోయినాయి ఎందుకు డిపోలా సరుకుంటలేదు చెప్పండి మీరు ఈ క్యూఆర్ కోడ్లు ఎన్ని ఎందుకు డ్రామాలు తొంభై తొమ్మిది రూపాయలు సరుకు ఈ రాష్ట్రం ఎందుకు దొరకట్లేదు దొరకదు ఎందుకని మీ వ్యాపారం పడిపోద్ది కాబట్టి అది దొరికితే మీ వ్యాపారం పడిపోద్ది మీ ఫ్యాక్టరీలు పడిపోతాయి ఇంతకుమించి వేరే ఉన్నంత కారణం అని చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ప్రతిదీ పారదర్శకమే కదా ఫ్యాక్టరీ దగ్గర నుంచి కింద షాపుల్లో అమ్మే వరకు కూడా మరి మీరు ఎందుకు చేయట్లేదు అది అంటున్నాను